మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, భద్రావతీవర శ్రీ భావనాఋషి. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా. సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను, సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను, కొమ్మ కొమ్మ పువ్వుల పరిమళాలతోను సుప్రభాత సేవతో మేలుకొలుపు పాడగా. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, భద్రావతీవర శ్రీ భావనాఋషి. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.
పొగమంచు మేఘాల చీకటులను చీల్చుకుంటూ సప్తాస్వరథముపై జగమంత వెలిగిస్తూ పొగమంచు మేఘాల చీకటులను చీల్చుకుంటూ సప్తాస్వరథముపై జగమంత వెలిగిస్తూ తనయినిచ్చిన కన్యదాత సూర్య భగవానుడు, తనయినిచ్చిన కన్యదాత సూర్య భగవానుడు నిను మేలు కొలుపగా ఉదయిస్తూ ఉన్నాడు, నిను మేలు కొలుపగా ఉదయిస్తూ ఉన్నాడు. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా భద్రావతీవర శ్రీ భావనాఋషి. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా. కొలనులోని కలువల నారదారాలను హరివిల్లు వర్ణాల వలువలను నేయమంటూ కొలనులోని కలువల నారదారాలను హరివిల్లు వర్ణాల వలువలను నేయమంటూ నవవధువులు నీ కొరకు చూసే ఎదురు చూపులు భావనా ఋషి స్వామి తెరువు నిదుర కన్నులు. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా భద్రావతీవర శ్రీ భావనా ఋషి. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.
చేసిన పని మహర్షికి ఇద్దరు కొడుకులు, దాత విధాత. అక్కడ ముందు ఉంటారు పెద్దవారు. మరి స్వామివారికి బట్టలు ఇవ్వడం, అలాగే వీరరాఘవ స్వామి తిరుపతులు ప్రాణ ప్రతిష్టాపన.
జై శ్రీరామ్. శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. మంగళగిరి పట్టణ పద్మశాలీయ బౌద్ధమ సంఘం వారు చాలా సుందరంగా నిర్మించినటువంటి భావనార్షి స్వామివారి దేవాలయంలో విగ్రహ ప్రతిష్టా మహోత్సవం 27వ తేదీ, 28, 29 దివ్య ప్రతిష్టా మహోత్సవాలు జరుగుతున్నవి. నిన్న గోపూజ కార్యక్రమం, గోపూజ చేయడం వల్ల సకల దేవతల్ని ఆరాధించిన పుణ్య ఫలితం వస్తుందని శాస్త్రవచనం. తర్వాత గణపతి పూజ, ఆటంకాలు అవరోధాలు ప్రతిబంధకాలు లేకుండా దిగ్విజయంగా కార్య సాఫల్యత పొందాలి అని మనం గణపతి పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఆ తదుపరి పుణ్యవాచన కార్యక్రమం, శరీర శుద్ధి కొరకు, ఆత్మశుద్ధి, స్థల శుద్ధి, ఆలయ ప్రాంగణ శుద్ధి కొరకు పుణ్యవాచన కార్యక్రమాన్ని నిర్వహించాం. ఆ తదుపరి మరి స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేయాలంటే మన శరీరం శుద్ధి చెందాలి. ఆ శుద్ధి చెందడానికి పరిషత్తు ప్రాయశ్చిత్తం అని 3 రకాల దానాలు ఇవ్వడం జరుగుతుంది. బంగారం, నెయ్యి, ధాన్యము, ఈ 3 కూడా మహావిష్ణు ప్రీతిగా దానం ఇవ్వడం జరుగుతుంది. దాన్ని పరిషత్తు ప్రాయశ్చిత్తం అంటారు. ఆ తదుపరి ప్రతిష్ఠ చేసే అధికారం మనకు కలగాలంటే దేహ ఇంద్రియ శుద్ధ్యర్థం, మన దేహము లోపల ఉన్నటువంటి పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు ఇవన్నీ కూడా శుద్ధి పొందడానికి పంచగవ్య ప్రాసన అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రం, గోమయం, ఆవు పేడ, ఈ ఐదింటిని మంత్రాలతో అభిమంత్రణ చేసి ఒక కూర్చోబెట్టి కూర్చకి కింద భాగంలో మహేశ్వరుణ్ణి, మధ్యలో విష్ణుమూర్తిని, అగ్రభాగంలో బ్రహ్మదేవుణ్ణి ఆవాహన చేసి ఆ తీర్థాన్ని అందరూ తాగుతారు. అది తాగటం వల్ల ఏంటంటే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా అగ్నిలో పుల్ల వేస్తే ఏ విధంగా అయితే దహింపబడుతుందో ఈ పంచగవ్య ప్రాసన తాగితే ఆ ఫలితం వస్తుంట. అది అయిపోయిన తర్వాత స్వామివారికి దీక్షాధారణ ఇవన్నీ చేసుకున్నాం. తర్వాత సాయంత్రం గణపతి పూజ, పుణ్యావాచన, అంకురారోపణ అంటే వంశవృద్ధి కరగాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో వర్ధిల్లాలి అని, జనులకి పరమాత్మ అనుగ్రహంతో ఉన్నత స్థితి ప్రసాదించాలి పరమాత్మ అని అంకురారోపణ కార్యక్రమం చేశాం. ఆ తదుపరి యాగశ పర్యగ్నీకరణం, వాస్తుహోమం చేసి ఏదైనా దేవాలయ నిర్మాణం చేసినప్పుడు ఆయాలు తప్పు పెట్టినా వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే అవన్నీ పోవటానికి వాస్తుహోమం చేసి పర్యగ్నీకరణము అంటే ఆ వాస్తుహోమం చేసినటువంటి అగ్నిహోత్రంలో గడ్డిని కాల్చి ఒక కర్ర కట్టి దాన్ని గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ తిప్పుతాం. అప్పుడు ఆ వాస్తు దోషాలు పోతాయని ధర్మశాస్త్రం చెబుతుంది. ఆ తదుపరి యాగశాల ప్రవేశం, ఈశాన్యంలో నవగ్రహ మండపం ఏర్పాటు చేశాం. ఆగ్నేయంలో యోగిని దేవతల మండపం, నైరుతిలో వాస్తుదేవతా మండపం, అలాగే వాయువ్యంలో క్షేత్రపాలక ఆవాహన ఇవన్నీ చేసి సాయంత్రం సుమారుగా 5-6 వేల లీటర్ల నీళ్లు పోసి జలాదివాసం చేసాం నిన్న సాయంత్రం. పేర్లు అన్నీ అనుకోండి మనసులో.
సర్వగౌరవస్థానాయుష్యాభివృద్ధ్యర్థం.
అది అడిచేయండి ఆమెకి.
రేపు కార్యక్రమం
అయితే దిగ్భాగే నిర్తయే నమః. ఇదిగో మా పువ్వు
ఉన్నాయి ఉన్నాయి.
ఇక్కడ దీపారాధన, మా దీపారాధన
ఏమండి అగ్గిపెట్టి కూడా ఇవ్వండి అమ్మా కొంచెం.
అక్కడ ఉంది అగ్గిపెట్టి, కొబ్బరికాయల మీద ఉంది.
ఎవరికి?
అయ్యే సిద్ధాంత్ గారు రావాలి ఇటు.
నాలుగు కలిసాను, మీరు అక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు.
నాదే, నీది పగల్లా మాదే.
చూడండి కావాలని
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి.
కొబ్బరికాయ కొట్టి కళ్ళలో నీరు ఇక్కడ రెండు కొబ్బరికాయ కొట్టాలి. నూనె పెట్టమంటారా? మీరు తీసుకొచ్చేమనండి. ఈరోజు ఉదయం పంచగవ్య ప్రాసన ఇవన్నీ చేసి లోపల ఆవాహిత దేవతలకి పూజలు చేసి అర్చనలు చేసి ఆ తదుపరి హోమం ఏ దేవుళ్ళనైతే ఆవాహన చేశామో వారికి హోమం చేసి తర్వాత సర్వతోభద్ర మండలి ఆవాహ దేవత హోమం చేసి లక్ష్మీ నరసింహస్వామి మంగళాద్రి క్షేత్ర అధిష్టాన దేవుడు కాబట్టి ఆయన మంత్రంతో హోమం చేసి అలాగే ఈ మంగళగిరి మొత్తాన్ని క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి నాలుగు దిక్కులా ఉంటాడు. అందుకని ఆ మంత్రంతో హోమం చేసి సుదర్శన నారసింహుడు పైన పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆయనకు కూడా సుదర్శన మూల మంత్రంతో హోమం చేయడం జరిగింది. తరువాత భక్తుల యొక్క ఆనంద ఉత్సాహాలతో జలాదివాస ఉద్వాసన చెప్పి తర్వాత క్షీరాదివాసం చేసే ఇది ఎందుకు చేయాలి? మనం తెచ్చినటువంటి విగ్రహాలకి తేజస్సు వచ్చి ఆ స్వామి మనల్ని చల్లగా చూసి పుత్ర పౌత్రులతో, భోగభాగ్యాలతో, సుఖశాంతులతో, ధనధాన్యాదులతో, పాడి పంటలతో, పశు సంపదతో, పుత్రపౌత్రులతో వర్ధిల్లాలి అని క్షీరాదివాస కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం.
ఇటు వచ్చారు ముందు దారి లేదా బుద్ధి దారి వా.
మహాగణపతి, లక్ష్మీ, సరస్వతి, విమాన గోపుర శిఖర, సహిత, జీవధ్వజ, ప్రతిష్టాఖ్య, కర్మణి, బింబస్య, తేజ,
మహాగణపతి, లక్ష్మీ, సరస్వతి, విమాన గోపుర శిఖర సహిత, జీవధ్వజ, ప్రతిష్టాఖ్య, కర్మణి, బింబస్య, తేజ,
సంపాదనార్థం, క్షీరాదివాసం,
సంపాదనార్థం, క్షీరాదివాసం.
మయూర్ణాయ చక్కసే యోపస్యపదం అర్ధః తస్య పాదేతేన ఉదైరో మాతరః తస్మారంగమవః యస్వక్షయా యజన్మద ఆపోదనయదాజనః. ఓం హిరణ్యవర్ణాసుయ పాపకాయ భవంతు. అది ఇక పాలు పోయండి, బయటకు పోయించుగా పడితే పడితే మళ్ళీ కొడుకు.
హలో అయ్యా భజంత్రీలు.
సరే, ఈరోజు సాయంత్రం మళ్ళా హోమం ఉంటుంది, ఆవాహ దేవతా హోమం. ఆ తరువాత స్వామిని ఇక్కడి నుంచి ముఖమండపంలోకి తీసుకెళ్ళి అక్కడ చాపపరిచి, ఈత చాపపరిచి దాని మీద ధాన్యం పోసి ఈ విగ్రహాలన్నీ కూడా అక్కడ పడుకోబెట్టి గోధుమలు, బియ్యము, కందులు, పెసలు, శనగలు, ఉలవలు, బొబ్బర్లు, నల్ల నువ్వులు, మినుములు ఇవన్నీ కూడా కింద ఏర్పాటు చేసి దానిపైన ఒక దుప్పటి పెట్టి దానిపైన విగ్రహాలన్నీ పడుకోబెట్టి వచ్చిన భక్తులందరి చేత పృథివీతత్వం పంచభూతాల్లో భూమి ఒకటి, ధాన్యం ఎక్కడ భూమి నుంచి పుడుతుంది పైకి, అందుకని ధాన్యం మనం ఇక్కడ ధాన్యాదివాసం చేస్తాం. ఆ తర్వాత సుమారుగా ఒక 72 కిలోల వివిధ రకాల పువ్వులు, బంతి పువ్వు తప్ప అన్ని పూలు, ఆ పూలతో ఇక్కడ పుష్పాదివాసం. తర్వాత స్వామికి పైన దుప్పట్లు కప్పడం, అలాగే రగ్గులు కప్పడం, తర్వాత శాలువాలు కప్పి శయ్యాదివాసం. శయ్య అంటే పడుకోవడం, స్వామిని పడుకోబెట్టడం. ఇవన్నీ కూడా ఈరోజు సాయంత్రం జరుగుతాయి. రేపు ఉదయం మళ్ళీ హోమం చేసుకొని తర్వాత లోపలికి వెళ్ళి గర్త సంస్కారం అంటే మనం దేవుణ్ణి నిలబెట్టేటువంటి ఆ పీఠం మధ్యలో 6 అంగుళాల ప్రమాణంలో ఒక 4 పలకల రంధ్రం ఉంటుంది. దాంట్లో కెంపు, ముత్యం, పగడము, మరకతం పచ్చ, కనకపుష్యరాగం, వజ్రం, నీలం, గోమేధికం, వైడూర్యం ఇవన్నీ కూడా వాళ్ళ దిక్కుల ప్రకారంగా ఆవాహన చేసి దాంట్లో బంగారము, రాగి, నవధాన్యాలు, పంచలోహాలు, ముత్యం, పగడం ఇవన్నీ వేసి తర్వాత పైన శిఖరాలకి యంత్రం పెట్టడం ఇవన్నీ ఉంటాయి. 11:27 స్వామిని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మహాపూర్ణాహుతి హోమం చేస్తాం. ఆ హోమం చేసేటప్పుడు ఒక చుక్క అగ్నిహోత్రంలో వేసి ఒక చుక్క మూకుల్లో నెయ్యి తీసుకుంటాం. దీన్ని సంపాదాజ్యము అంటాం. ఆ నెయ్యి తీసుకెళ్ళి స్వామికి రాస్తేనే ఆయన కళ్ళల్లోకి సూర్యచంద్రులు వెళ్తారు, చెవుల్లోకి అశ్విని దేవతలు వెళ్తారు. అలాగా అందరి దేవతల్ని ఆవాహన చేసి కళాన్యాసం అంటారు. అది అయిపోయిన తర్వాత ముందు స్వామివారి దృష్టి మనమే పడకూడదు కాబట్టి స్వామివారికి ఎదురుగా ఆవుని గోపృష్టం ముఖం పెట్టకూడదు, వెనక భాగం పెట్టి, ఎందుకంటే ఆవు యొక్క పృష్ఠ భాగంలో ముక్కోటి దేవతలు ఉంటారట. అందుకని గోపృష్టం పెట్టి ఎదురుగా అన్నం పోసి రాసి పోసి దానిపైన ఒక కర్పూరం గడ్డని వెలిగించి ఆ తర్వాత అందరం కలిసి గుమ్మడికాయలు, కొబ్బరికాయలు ఇవన్నీ కొట్టి స్వామికి అద్దం చూపిస్తాం. అద్దం చూపిస్తే స్వామికి ఎవరు మొహం కనపడుతుంది? ఆయన మొహం ఆయనకే కనపడుతుంది. అందుకని ఫస్ట్ దృష్టి ఆయనే చూసుకోవడానికి దర్పణ దర్శనం, అద్దం దర్శనం చూపిస్తాం. ఆ తర్వాత స్వామికి అలంకారం చేయడం, అలాగే మధ్యాహ్నం 1 గంటకి శాంతి కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ అన్నదానం జరుగుతుంది. సుమారు 30,000 మందికి అన్నదాన కార్యక్రమం. ఇది బృహత్ కార్యక్రమం, చాలా గొప్ప యజ్ఞం అండి. కనుక ఈ యజ్ఞంలో అందరూ పాల్గొని రేపు ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని స్వామి కృపకు పాత్రులై స్వామివారి అమృత ప్రసాదం అన్నదానాన్ని స్వీకరించి భద్రావతి సమేత భావనార్షి స్వామి, గణపతి, లక్ష్మీ, సరస్వతి, శిఖర ధ్వజ దేవతా అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా. భద్రావతీవర శ్రీ భావనాఋషి మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా. సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను, సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను, కొమ్మ కొమ్మ పువ్వుల పరిమళాలతోను సుప్రభాత సేవతో మేలుకొలుపు పాడగా. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా భద్రావతీవర శ్రీ భావనాఋషి మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.